ఉపాధ్యాయ మిత్రులందరికీ నా నమస్కారం. మీ Ramamurthy Mutyala, school assistant, social studies, ZPHS Gollapalem. చెట్టు కింద చదువుల్లో ఆరోగ్య రహస్యం. ఐసీఎంఆర్ సూచనలు పాటించడానికి దేశంలో ఎన్ని స్కూళ్ళల్లో చెట్లు మిగిలి ఉన్నాయో కదా. నగరాల్లో మహావృక్షాలంటే బాటిల్లో పెరిగే మనీ ప్లాంట్ తీగలే అనుకుంటా. చెట్ల కింద తరగతులను ఐసీఎంఆర్ సిఫారసు చేయడానికి కారణాలు అందరికీ తెలిసినవే. ఏసీ గదులు, నాలుగు గోడల మధ్య గాలి సోకని తరగతి గదుల్లో రోగాలకు అవకాశాలు ఎక్కువని చెప్పడం జరిగింది. రోజుకు కనీసం ఒక గంట, రోజుకు కనీసం ఒక గంట, రోజుకు కనీసం ఒక గంట ప్రకృతి ఒడిలో అయిన చెట్టు కింద చదువుల వల్ల విద్యార్థులకు డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. చక్కని పచ్చదనం కనువిందు చేస్తూ, మనసుకు హాయినిస్తూ, నేల మీద కాళ్ళు ముడుచుకుని పద్మాసనం వేసుకుని కూర్చుంటే గొప్ప ప్రాణాయామం శక్తి లభిస్తుంది కదా. ఇట్లా చెట్టు కింద చదువులు వల్ల ఎన్ని ఉపయోగాలు, ఎన్ని ఉపయోగాలు కదా. కదిలే కొమ్మలు, రాలే ఆకులు, వాలే పక్షులు, పూచే పువ్వులు, ఎగిరే తుమ్మెదలు, వీటి మధ్య కూర్చుంటే పోయిన ప్రాణం తిరిగి వస్తుంది కదా. ప్రాణానికి ప్రకృతి కొత్త ప్రాణశక్తిని నూరిపోస్తుంది కదా. పచ్చని ఆకులను తాకుతూ, కొమ్మలను చీల్చుకుంటూ వెలుగు కిరణాలను మన ఒంటిపై పడాలంటే రాసిపెట్టి ఉండాలి కదా. కొమ్మ కొమ్మకు ఓ సన్నాయి పాట వినడానికి చెవులకు అదృష్టం ఉండాలి కదా. ఎండుటాకుల గలగలలు, పచ్చి ఆకుల గుసగుసలు, అవి వినడానికి మనసుకు చెవులు ఉండాలి, చెవులకు రుచి ఉండాలి. చూడండి, ఈరోజు విద్యార్థులందరూ ఒకటే కోరుకున్నారు, సార్ సార్ మాకు ఈరోజు ఒక్క గంట, ఒక్క గంట బయటకు తీసుకుని వచ్చి చెట్టు కింద పాఠం చెప్పండి సార్ అని వారు ఎంత ఆనందంగా కోరుకున్నారు కదా. ఇది కదా ప్రకృతి యొక్క ఆకర్షణ, ప్రకృతి యొక్క గొప్పదనం. చెట్టు కింద బోధన చదువులమ్మ గద్దె, చెట్టు కింద బోధన చదువులమ్మ గద్దె. నిజమే, మనుషులమై పుట్టి అన్ని వసంతాలను కోల్పోయినా, మనుషులమై పుట్టి అన్ని వసంతాలను కోల్పోయినా, చెట్టును నాటినా, చెట్టుకు మొక్కినా, చెట్టు ఎక్కినా, చెట్టు కింద కూర్చున్నా, చెట్టు కింద చదివినా, చెట్టు కింద నిల్చున్నా, చెట్టు కింద పడుకున్నా, ప్రతి క్షణం వసంతమే కదా, ప్రతి క్షణం వసంతమే కదా. అదే చెట్టంత సంతోషమే కదా. ఇట్లు మీ ముత్యాల రామమూర్తి. ధన్యవాదములు. School assistant, social studies.